Kondepi నియోజకవర్గం ఇక్కడ దామచర్ల సత్య ఉన్నంత వరకు కొండేపిలో కింగ్ ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి. ఇది జగమెరిగిన సత్యం. కొండేపి ఎస్సీ నియోజకవర్గంగా మారిన తర్వాత టీడీపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే స్వామి మాత్రమే బరిలో ఉన్నారు. కాంగ్రెస్ నుండి జీవి శేషు, వైసీపీ నుండి జూపూడి మాదాసు వెంకయ్య, అనంతరం ఇన్ఛార్జిగా వరికూటి అశోక్ బాబు, ప్రస్తుతం మంత్రి ఆదిమూలం సురేష్. ప్రతి ఎన్నికకు వైసీపీ నుండి నేతలు మారతారు. టీడీపీ నుండి ఒకే ఒక్కడు డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి. అసెంబ్లీలో తన మాట తీరు, నియోజకవర్గ అభివృద్ధిలో దామచర్ల కుటుంబం అండదండలతో దూసుకుపోతున్నారు. ఇప్పుడు స్వామిపై మంత్రి ఆదిమూలం సురేష్ పోటీ. మంత్రి ఆదిమూలం సురేష్ మంచి విద్యావంతుడు, కానీ అభివృద్ధి, సంక్షేమం అలాంటి పదాలు ఆయన కాంపౌండ్లో వినకూడకూడదు. ఎందుకో పాపం ఒకసారి సంతనూతలపాడు, మరోసారి ఎర్రగుంటపాలెం, ప్రస్తుతం కొండపి, ఇలా ప్రతి ఎన్నికకు నియోజకవర్గం మారకపోతే ఆదిమూలం సురేష్ గెలవలేడు. ఎందుకంటే ఆయన చేసింది ఏమీ లేదు. మంత్రిగా ఎర్రగుంటపాలెంలో నేను ఇది చేశాను అని చెప్పే ధైర్యం ఆదిమూలం సురేష్కు లేదు. ఇప్పుడు కొండేపిలో నేను అది చేస్తా ఇది చేస్తా అంటే వినటానికి జనం పిచ్చోళ్ళు కాదు కదా. మంత్రి గారు, నువ్వు ఏం చేసావో చెప్పు. ఒక్క టీడీపీ అధినేత చంద్రబాబు ముందు నీ చొక్కా ఇప్పుకోవటం తప్ప. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే బాలావీరాంజనేయ స్వామికి భయం. ఎందుకంటే గతంలో ఇక్కడ జిల్లా టీడీపీ నేతలు పెద్ద ఆయనగా పిలుచుకునే దామచర్ల ఆంజనేయులు ఈ కొండేపి నియోజకవర్గ రూపురేఖలు మార్చారు. ఆ దామచర్ల కుటుంబం అండదండలతో నేను బరిలో ఉన్నా పెద్ద ఆయనకు చెడ్డ పేరు రాకూడదు అన్న సంకల్పంతో నియోజకవర్గంలో అభివృద్ధి చేయటంలో ముందు వరుసలో ఉన్నాడు ఎమ్మెల్యే స్వామి. ఆయనకు అండగా యువనేత దామచర్ల సత్య. మరి వైసీపీ నేతలు ఇక్కడ బరిలో ఉన్న ప్రతి ఒక్కరూ విద్యావంతులే. జూపూడి, మాదాసు, వరికూటి, ప్రస్తుత ఆదిమూలం, మీరు ఎవరైనా కొండేపి నియోజకవర్గానికి మేము ఇది చేశాం అని గుండెల మీద చేయి వేసుకుని చెప్పగలరా? లేదు. అది వైసీపీ నేతల తీరు. ఎంతమంది మారినా ఎవరు వచ్చినా దామచర్ల సత్య అండదండలు ఉన్నంత వరకు ఇక్కడ కింగ్ బాలావీరాంజనేయ స్వామి అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది నిజం. కొండేపిలో స్వామికి అండగా దామచర్ల సత్య. మరి మంత్రి ఆదిమూలం నీకు దిక్కెవరు చెప్పు, నువ్వు మంత్రిగా చేసింది ఏమీ లేదు అని అంటున్నారు జనం. చూద్దాం మరి కొండేపి గెలుపు ఎవరిదో.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.